హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయం మహాసరస్వతే నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే బపరోగిణాం దే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. భగవద్బంధువులారా, ఒక విషయం, ఈ వారము 12 రాశులకు మనము తెలుసుకుందాము. 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు ఒక వారం రోజులు, ఈ వారం రోజుల పాటు మేషరాశి నుండి మీనరాశి వరకు రాశి ఫలితాలు తెలియజేస్తున్నాము, గమనించగలరు. ప్రథమంగా మేషరాశి. జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలన్న ప్రయత్నం అనుకూలిస్తుంది. అదృష్టం తోడుగా నిలుస్తుంది. ధనలాభం ఉంది. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ఇంటికి అవసరమైన వస్తువులను కొంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులు శుభవార్త వింటారు. బాల్య స్నేహితులను కలుస్తారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయుల వైద్యం కోసం ఖర్చులు చేయాల్సి వస్తుంది. అనవసరంగా పోటీలకు దిగకండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త. ఎవరికి పూచీగా ఉండకండి. రెండవదిగా వృషభ రాశి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. రుణ విముక్తి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఇతరుల నుంచి చక్కటి సహకారం లభిస్తుంది. కొత్త విషయాలు తెలుస్తాయి. సంతానం సంబంధం శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. వాహనయోగం ఉంది. కుటుంబ వ్యవహారాలు తృప్తినిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులను పొందుతారు. మనస్సుకు నచ్చే బాధ్యతలు లభిస్తాయి. విదేశీ ప్రయాణానికి అనుకూలం. అనవసర ప్రయాణాలను వాయిదా వేసుకోండి. వివాదాల జోలికి వెళ్ళకండి. అలానే మిథున రాశి ఫలితాలు. యోగదాయకమైన కాలం ఇది. అన్ని వ్యవహారాల్లోనూ అనుకూల ఫలితాలు దక్కుతాయి. ఉద్యోగులు నైపుణ్యాన్ని వృద్ధి చేసుకుంటారు. అధికారుల మన్ననలను పొందుతారు. కొత్త బాధ్యతల్లో ఒదిగిపోతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. రుణ విముక్తికి చేసే ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. విదేశాల్లో స్థిర నివాస యత్నం అనుకూలిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. అలానే మిథున రాశి. సంతాన సంబంధ సౌఖ్యాన్ని పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. విధానాలను రాజీ ద్వారా పరిష్కరించుకోండి. తదుపరి కర్కాటక రాశి.
అభీష్టం నెరవేరుతుంది. చేపట్టిన ప్రతి కార్యం సఫలం అవుతుంది. అన్ని రంగాల వారికి శుభంగా ఉంటుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అధికార వృద్ధి ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. జీవనోపాధి మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. సంతానం వృద్ధిలోకి వస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. ఇష్టంతో చేపట్టిన పని విజయవంతం అవుతుంది. వృత్తిపరమైన నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. అధికార వృత్తి గోచరిస్తోంది. తెలివితేటలకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. ఇంటికి అవసరమైన వస్తువులను కొంటారు. సంతానం అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. గౌరవం పెరుగుతుంది. చెప్పుడు మాటల వల్ల అపోహలు పెరుగుతాయి. ఇతరుల గురించి చెడుగా ఆలోచిస్తారు. తగాదాలకు ఆస్కారం ఉంది. ఆధ్యాత్మిక కేంద్రాలను సందర్శిస్తారు. తదుపరి కన్యారాశి. పనులు అనుకున్న స్థాయిలోనే జరుగుతాయి. ధనలాభం ఉంది. జీవిత భాగ్యస్వామి తోడ్పాటుతో కీలక కుటుంబ వ్యవహారాన్ని చక్కదిద్దుతారు. సంతాన సంబంధ వ్యవహారాలు ఆనందాన్ని ఇస్తాయి. కొత్త విషయాలను అనుగ్రహిస్తారు. బంధువులను కలుస్తారు. కొత్త బంధాలు బలపడతాయి. ప్రయాణ సౌఖ్యాన్ని పొందుతారు. నిజాయితీకి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగులు బాధ్యతతో మెలగాలి. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వల్ల ఇష్టం లేని చోటికి బదిలీ అవుతారు. ఆరోగ్యం జాగ్రత్తగా వివాదాల పరిష్కారంపై దృష్టి పెట్టండి. తదుపరి తులారాశి. సుఖవంతంగా గడుస్తుంది. స్వస్థాన ప్రాప్తి ఉంది. బంధువుల సహకరిస్తారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. పోటీల్లో గెలుస్తారు. అపార్థాలు తొలగిపోతాయి. న్యాయ వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామి సూచనలు బాగా మేలు చేస్తాయి. కీర్తి పెరుగుతుంది. ప్రయాణం ఆనందంగా సాగుతుంది. బంధాలు బలపడతాయి. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి పెరుగుతుంది.
ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కీళ్ళ నొప్పులు వేధిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వ్యవహారాలన్నింటా శుభ ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. బంధువులు తోడ్పాటు లభిస్తుంది. బలహీనతలను జయిస్తారు. మానసిక శారీరక సౌఖ్యాలను పొందుతారు. కీలకమైన పనికి అడ్డంకులు తొలగిపోతాయి. వివాదాలు పరిష్కారం అవుతాయి. భాగస్వామ్య వ్యవహారాలు లాభిస్తాయి. ఇతరులతో బాంధవ్యాలు బలపడతాయి. నిజాయితీకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. విలువైన డాక్యుమెంట్లు జాగ్రత్త. అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. తదుపరి ధనుస్సు రాశి. వ్యవహారాల్లో శుభ ఫలితాలు పొందుతారు. అవసరానికి సరిపడినంత డబ్బు సమకూరుతుంది. మిత్రులు సహకరిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. బలహీనతలను జయిస్తారు. న్యాయ వివాదాలు అనుకూలంగా సాగుతాయి. అదృష్టం తోడుంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పోయిన వస్తువులు తిరిగి దొరుకుతాయి, అందుకుంటారు. సంతానం తీరు చికాకు పెడుతుంది. అవసరమైన వేళకు తెలివితేటలు అక్కరకు రావు. ఆత్మీయుల సూచనలు పాటించండి. ఆస్తి విక్రయ ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. బద్ధకాన్ని వదిలి కృషి చేయాలి. తదుపరి మకర రాశి. వ్యవహారాల్లో విశేష లాభం ఉంది. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. సోదరుల సహకారంతో మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. ఓకే. అవసరమైన వేళ న్యాయకత్వ లక్షణం ప్రదర్శిస్తారు. దగ్గరి ప్రాంతానికి ప్రయాణిస్తారు. స్థిరాస్తి విద్యారంగంలో వారు అప్రమత్తంగా ఉండాలి. వృధా ఖర్చులు తగ్గించాలి. సంతాన సంబంధ వ్యవహారాలు వేదనకు గురి చేస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అవసరం అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. నీటి వనరుల సమీపంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. తదుపరి కుంభరాశి. ఒడిదుడుకులు ఎదురైనా పనులు విజయవంతంగా, ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కీలక సమయాల్లో ధైర్య సాహసాలను ప్రదర్శిస్తారు. సోదరుల సమస్యలను పరిష్కరిస్తారు. న్యాయకత్వ పటిమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయులను కలుస్తారు. సహోద్యోగులతో సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. ఇతర వ్యవహారాల్లో జోక్యం వద్దు. కంటి సమస్యను నిర్లక్ష్యం చేయకండి. తల్లి ఆరోగ్యం కలవరపెడుతుంది.
తదుపరి మీనరాశి. అన్ని కార్యాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తెలివితేటలకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. నైపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తోడబుట్టిన వారి అండతో కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుతారు. ఇరుగు పొరుగుతో సఖ్యత పెరుగుతుంది. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగులకు విశేష లాభముంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. అదృష్టం వరిస్తుంది. ఆంతరంగిక వ్యవహారాలను బయటపెట్టకండి. ఆంతరంగిక వ్యవహారాలను బయటపెట్టకండి. అనవసర జోక్యం వల్ల అవమానం ఎదురవుతుంది. హరి ఓం. సమస్త సన్మంగళాని భవంతు. ఈ యొక్క 12 రాసులను 8వ తారీఖు నుండి మనము తెలియజేసుకున్నాము. వార ఫలితాలను తెలియజేసుకున్నాము. 14వ తారీఖు వరకు తెలియజేసినాం. మరలా వచ్చే వారము కలుసుకుందాము. శుభం శుభమస్తు. ఓం నమః శివాయ చ నమః శివాయ.